చివరిగా ఇప్పుడు నిన్న కొండా సురేఖ కొన్ని వ్యాఖ్యలు చేశారు, అలానే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మీ పైన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇట్లా కాంగ్రెస్లో క్యాబినెట్లో ఇలా వరుస వ్యాఖ్యలు చేస్తుంటే ఒక రాజకీయ భీష్ముడు జాబితాలో మీరు ఒక భీష్ముడు, అట్లాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు? పైన
వాళ్ళ ఇప్పుడు అట్లాంటి అట్లాంటి అరాచకపు పద్ధతి లేని మనుషుల్ని కట్టడి చేసే బాధ్యత ప్రజలదే ఉంటుంది, మాలాంటి ఉండదు. ఏం చెప్తాను చెప్పండి. ఇప్పుడు ఆయన భాష మాడిన నేను మాట్లాడుతాను చెప్పండి.
అంటే మీరు విజ్ఞానికి వదిలేస్తారా లేకపోతే ఇంకేమైనా మీరు మీరేమైనా చేస్తారా?
విజ్ఞతకు వదిలేస్తున్నాం, విజ్ఞతకు వదిలేస్తాం, ప్రజలకు వదిలేస్తాం. ఏం చేస్తాం చెప్పండి. ఆయన ఎట్లా పడితే అట్లే మాట్లాడతాడు. ఇప్పుడు నేను నేను స్కూల్ స్టూడెంట్ ఇక్కడ, నన్ను పట్టుకొని బతకచ్చడం ఏమంటే నేనే శ్రీకాకుళం నుంచి బతకరాలేదు, లేకపోతే నేను రాజస్థాన్ నుంచి బతకరాలేదు. నేను ఇక్కడ ఇక్కడ బిడ్డ, నేను తెలంగాణ అచ్చం మట్టి బిడ్డను, నన్ను పట్టుకొని బతకచ్చిన అంటే ఏం బాగా చెప్పాలి చెప్పండి. ఇప్పుడు ఆయన ఆయన అక్కడ ఓడగొడుతున్నామో ఇక్కడ ఇక్కడ మల్కాయికి వచ్చి నా ప్రశ్నించే గొంతుకను నిలబెట్టుకోండి, ప్రశ్నించే గొంతుకు నిలబెట్టుకొని దండం పెడితే నిలబెట్టుకున్నాను. నిలబెడితే అన్నం పెట్టిన ప్రజలకి సున్నం పెడతాడు. ఇలా ఇలా మొత్తం మల్కాజిగిరి ప్రజలు ఆయన రాజకీయ భవిష్యత్తును వచ్చేసిండు. పెట్టిన కర్మానికి ఇలా ఏం చేస్తుండే మొత్తం మల్కాయిలోనే తిరుగుతుంది అంతా. నా సూరారం చెరువు కావచ్చు, నా అల్వాల్ చెరువు కావచ్చు, నా సఫిల్గూడ చెరువు కావచ్చు, నా బోయినపల్లి చెరువు కావచ్చు, అన్నీ నా నా దగ్గరనే. అన్నం పెట్టిన సున్నం పెట్టాడు అంటే ఈయననే గుర్తొస్తాను నాకు. కనీసం ఒక ఓ నిజంగానే మల్కాజిగిరి ప్రజలారా, ఆనాడు నా చేతిలో ఏం లేకుండే నేను నీకు డెవలప్మెంట్ చేయలేకపోయినా నువ్వు ఇప్పుడు చేస్తా అని చెప్పి ఒక మాట లేదు. మాట అనకపోగా ఉల్టా ఇల్లు కూలగొట్టే పనిలో ఉండదు.